నమస్తే అండి. ఎంతోమంది ప్రెగ్నెంట్ పీపుల్కి అండ్ ప్రెగ్నెన్సీ తర్వాత డెలివరీ అయిన తల్లులకి కూడా దగ్గితే, తుమ్మితే యూరిన్ పడడం అనేది కామన్గా చూస్తూ ఉంటాం. అలాగే యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేటివి కూడా కామన్గా జరుగుతుంటాయి. యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంది అని అంటే దానికి మనం ఒక యూరిన్ టెస్ట్ చేసి కనుక్కుంటాము. బట్ ఒకవేళ దగ్గితే, తుమ్మితే, కాఫ్ చేసినప్పుడల్లా పడుతుంది అని అంటే దాన్ని స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ అనే పదం వాడతాము. ఒకటి ఏంటంటే ఇది తగ్గించుకోవచ్చు, it's very easy. కానీ దానికి మీరు తగిన ఎక్సర్సైజెస్ చేయాలి. పాలిచ్చే తల్లులకి అంత టైం ఉండదు, ఎక్సర్సైజెస్ చేయలేము అనుకుంటారు. బట్ ఒక్కసారి మీ డాక్టర్ని సంప్రదించండి. దానికి ఏం చేయొచ్చు, ఎలా టైం మేనేజ్ చేసుకోవచ్చు, ఫీడింగ్ ఇచ్చేటప్పుడు కూడా మనం ఇలాంటి ఎక్సర్సైజెస్ చేయొచ్చా అనే మీ డిస్కషన్ ఏదైనా ఉంటే దయచేసి చేయండి. అండ్ దీంతో మీ ప్రాబ్లమ్స్ అనేటివి తగ్గుతాయి. ఒకవేళ ఇలా తగ్గట్లేదు అని అంటే మనం మెడికల్గా కూడా మేనేజ్ చేసుకోవచ్చు. Thank you.